అక్కినేని Nagarjuna హీరోగా నటించిన సూపర్ హిట్ సినిమాలు తీస్తే గనక అందులో గీతాంజలి సినిమా ముందు వరుసలో ఉంటుంది. మణిరత్నం డైరెక్షన్ లో ప్రేక్షకుల ముందుకొచ్చిన ఈ సినిమా అప్పట్లో ఎలాంటి సంచలనాలు క్రియేట్ చేసిందో సెపరేట్ గా చెప్పాల్సిన పని లేదు. ఇక గీతాంజలి సినిమాలో Nagarjuna కు జోడిగా నటించిన Girija Shettar నటించి సందడి చేశారు. ఇక ఈ సినిమా ఎంతో అద్భుతమైన విజయాన్ని అందుకున్నప్పటికీ కూడా గిరిజ తదుపరి సినిమాలతో పెద్దగా కనిపించలేదనే చెప్పాలి. ఇలా సినిమా ఇండస్ట్రీకి దూరమైన ఈమె సోషల్ మీడియాలో కూడా పెద్దగా యాక్టివ్గానే ఉండరు. ఇకపోతే రీసెంట్ గా గిరిజాకు సంబంధించిన ఒక ఫోటో మాత్రం ప్రజెంట్ సోషల్ మీడియా అంతా వైరల్ గా మారిపోతుంది. నటుడు జగపతి బాబు హోస్ట్ గా వ్యవహరించిన కార్యక్రమంలో భాగంగా ఈమె కూడా పాల్గొని సందడి చేశారు. ఈ కార్యక్రమంలో గిరిజ నటుడు Nagarjuna గురించి అలాగే గీతాంజలి సినిమా గురించి మాట్లాడుతూ చేసిన వ్యాఖ్యలైతే ఇప్పుడు సోషల్ మీడియా మొత్తం వైరల్ అయిపోతున్నాయి. గీతాంజలి సినిమా నాకు ఫస్ట్ సినిమా. Nagarjuna కు సెన్స్ ఆఫ్ హ్యూమర్ చాలా ఎక్కువ, ఎంతో సౌమ్యుడు. లెజెండ్ కు Nagarjuna ఏమాత్రం తీసిపోరని, అలాంటి ఒక గొప్ప వ్యక్తి నాకు మొదటి సినిమాకు సహనటుడిగా ఉన్నందుకు ఈమె ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. ఇలా గిరిజ గీతాంజలి సినిమా గురించి Nagarjuna గురించి చేసిన కామెంట్స్ అయితే ప్రజెంట్ వైరల్ అయిపోతున్నాయి. మరైతే ఈమె మాత్రం గుర్తుపట్టలేని విధంగా మారిపోవడంతో అభిమానులు ఎంతో షాక్ అయిపోతున్నారు. అసలు తనకు ఏదైనా సమస్యలు ఉన్నాయా, అందుకే ఇలా మారిపోయారా అంటూ సందేహాలు కూడా వ్యక్తం చేస్తున్నారు. ఇక ఈమె తెలుగులో గీతాంజలితో పాటు హృదయాంజలి అనే సినిమా కూడా చేశారు. ఇక అనంతరం ఇండస్ట్రీకి అయితే దూరం అయిపోయారు. ప్రజెంట్ అయితే Girija Lagre Shri Aurobindo integral life centre పేరుతో మెడిటేషన్ క్లాసులు అయితే నిర్వహిస్తూ ఉన్నారు. ఇక సినిమా ఇండస్ట్రీలో నటిగా ఎంతో మంచి గుర్తింపు సంపాదించుకున్న గిరిజ ఇండస్ట్రీకి దూరం అవడంతో అభిమానులు నిరాశ వ్యక్తం చేశారు. గీతాంజలి సినిమా ద్వారా తన నటనతో ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. గీతాంజలి సినిమా అన్ని వర్గాల ప్రేక్షకులను కూడా ఆకర్షించింది. ఈ మూవీలో ఎమోషన్స్ అయితే ప్రతి ఒక్కరి చేత కంటతడి పెట్టిస్తాయి. ఈ సినిమాలో లవ్ ట్రాక్ కూడా అందరినీ ఎంతగానో ఆకట్టుకుంటుంది. ఇప్పటికీ కూడా ఈ సినిమా ఎవర్ గ్రీన్. ఇక గిరిజ కొన్ని సంవత్సరాలుగా ఇండస్ట్రీకి దూరంగా ఉంటూ ఒక్కసారిగా ఈ షోలో కనిపించడంతో ఆమె లుక్ చూసిన అభిమానులు అయితే ఫుల్ షాక్ లో ఉన్నారు.